హాయ్, హలో, నమస్తే, welcome to our channel. First time నా వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మేమైతే ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంకా గుట్ట నుండి వెళ్ళాలి. సో ఇంకొకసారి మీకు గుట్ట వీడియో చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇక్కడ యాదాద్రికి అయితే మాకు 70 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో గుట్టకి రావాలంటే 2-3 ఇయర్స్కి ఒకసారి అయితే వస్తుండే. అప్పట్లో అమ్మ వాళ్ళు బిజీ లైఫ్ నుండి కొంచెం రాలేక.
మాకైతే రోజు గుట్టను చూస్తాం. మాకైతే గుట్ట రోజు దగ్గరనే ఉంటుంది. మేము రోజు చూస్తాం.
లక్ష్మీ నరసింహస్వామిని
లక్ష్మీ స్వామిని దర్శనం చేసుకుంటాం.
దర్శనం చేసుకుంటాం. ఇక్కడ వంగపల్లి దగ్గర రైల్వే
రైల్వే స్టేషన్ కూర్చుంటే మేము బొగ్గు పోతుంది, బొగ్గు పైన
బొగ్గు ట్రైన్ ప్యాసింజర్ అనుకొని మేము ఎగ్జైటెడ్గా వీడియో తీసుకున్నాం.
ఇక్కడ చూసారా?
వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ జర్నీ స్టార్ట్ అయింది. చాలా ఎగ్జైటెడ్గా చాలా హ్యాపీగా వెళ్తున్నాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
నేనైతే ముందర కూర్చున్నా. ఆ తాతమ్మ వాళ్ళ ఇంటికి బా.
ఇక్కడ నుండి ఆలేరు 4 కిలోమీటర్స్ ఉంది. ఇది హైవే అనమాట, కొత్తగా పడ్డది రోడ్డు, చాలా బాగుంది. కానీ వెహికల్స్ అయితే చాలా స్పీడ్ వస్తుంది. ఇక్కడ ఆలేరు దగ్గర ప్యాసింజర్ ట్రైన్ వచ్చింది మాకు, మళ్ళీ టచ్ అయింది. అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసినామని అనుకుంటున్నా. షారాజ్పేట అమ్మమ్మ వాళ్ళది కాదు, ఇది Aleru railway station. Aleru peoples ఎవరైనా ఉంటే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక కామెంట్ చేయండి.
మేము ఇక్కడ
Be like Aleru.
Blue colour sari కట్టుకున్నావు కదా అప్పుడు నువ్వు.
ఇంకా అమ్మమ్మ తాత ఉన్నప్పుడైతే ఇంకా హాలిడేస్ వస్తే మేమైతే 1 మంత్ హాలిడేస్ అయిపోయే వరకు ఉండేవాళ్ళం. హాలిడేస్ వచ్చిన నెక్స్ట్ డే వెళ్ళేది, రేపు స్కూల్ ఓపెన్ అయినాక మేమైతే ఇంటికి వచ్చేది. ఇంకా మేము వస్తున్నామంటే అమ్మమ్మ ముందుగానే అప్పలు అవన్నీ చేసి పెట్టేది మా కోసం అయితే. సో ఇంక ఇప్పటికీ అంటది, మీకేం చేసి పెట్టట్లేను, నాకు చేత కాకుండా అయింది, మీకేం చేసి పెట్టట్లేను, నేను వండి పెట్టట్లేను అని చెప్పి ఇంకా ఏడుస్తుంది. ఇంకా ఏం చేస్తారు, ఇంకా చేత కాకుండా అయింది కదా. తాత అయితే చనిపోయారు ఈరోజు. అసలు మాకు తెలీదు తాతయ్య అంటే నాకు గుర్తులేదు. ఏప్రిల్ 13 తాత చనిపోయిన రోజు అనమాట. మనకి అంటే మాకు 9 ఇయర్స్ అవుతుంది ఈ రోజుకి. మేము వచ్చిన తర్వాత అమ్మమ్మ చెప్పింది అనమాట. మాకు అసలు నాకు గుర్తులేదు. ఇంకా మన పిల్లలు జనరేషన్ పెరుగుతున్న కొద్దీ మనం అన్నీ మర్చిపోతాము, మన బంధాలు సంబంధాలు ప్రేమలు అంటే చాలా కొంచెం డిస్టెన్స్ పెరిగిపోతుంటుంది మనకి మధ్యలో. ఫైనల్గా అయితే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము, షారాజ్పేట. ఇంకా అమ్మమ్మ మమ్మల్ని బ్యాక్ తోలేటప్పుడు అయితే ఇంకా చాలా ఎమోషనల్ అవుతుండే. అంటే అన్ని రోజులు ఉండి మళ్ళీ వెంటనే మేము రిటర్న్ అవుతుంటే అంత బాధపడేవాళ్ళు అనమాట. మేము వెళ్తుంటే అక్కడ ఒక గౌడైతే తాటి చెట్టు మించి కింద పడి చనిపోయారంట. అసలు చాలా బాధేసింది, ఎందుకంటే తను ఒక్కరు కష్టం చేస్తేనే ఫ్యామిలీ గడుస్తుంది కదా, పిల్లలు చిన్న పిల్లలు. ఇంకా గౌడన్నకైతే చాలా కష్టం అండి అసలు. రోజు పొద్దున సాయంత్రం ఎక్కాలి తాటి చెట్లు, పైనుంచి కింద పడితే ఇంకా గ్యారంటీ ఉండదు. సో చాలా బాధేసింది. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఎదురు చూస్తున్నారు. ఇంకా లోపల వీడియో అయితే నేను తీయలేదనమాట. ఇంకా నేను, పాప, అమ్మ, అమ్మమ్మ అమ్మాయి పట్టు చీరలు ఉన్నాయి అమ్మమ్మ దగ్గర. సో అవి తీసుకొని నేను మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని కట్టుకుందామని చెప్పి అయితే అడిగిన, సరే తీసుకో అని చెప్పి అమ్మమ్మ అయితే పర్మిషన్ ఇచ్చింది. ఇంకా అమ్మమ్మకి సపరేట్ రూము, ఇక్కడ దేవుడు, ఇంకా అమ్మమ్మ ఈ బట్టలు, ఈ సంతకాలు, ఇంకా ఆమెకు స్పెషల్ బీరువా, ఇవన్నీ ఉన్నాయి. సరే అమ్మ అయితే లాగ్ తీస్తుంది, చూద్దాము ఎలా ఉంటాయో. అసలు మాకు ఐడియా కూడా లేదు ఇప్పటివరకు అయితే. ఫస్ట్ టైం నేను అమ్మ పట్టు చీరలు అయితే చూడడము. చాలా బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. కలర్ కూడా చాలా బాగుంది, అసలు కలర్ కూడా పోలేదంట ఇంతవరకు. అంటే చీకడం అంటే ఇట్లా చినిగిపోవడం లాంటివి ఇట్లా పట్టుకోగానే, ఇప్పుడు కొన్ని చీరలు మనం కొన్నామంటే ఇంకా 2-3 ఇయర్స్ బీరువాలో పెట్టినామంటే ఇంకా అవి చినిగిపోతాయి. అవి అట్లా కూడా లేవు, చాలా గట్టిగా ఉన్నాయి. మంచిగా ఉన్నాయి అమ్మమ్మ కలర్లు,
ఎందుకంటే ఉన్నాయి పట్నం పోయి తెచ్చిన అప్పుడు తీసుకోబో.
మంచిగా ఉన్నాయి. నీ సెలక్షన్కి ఏంది మంచి
ఏం చేసుకుంటాను?
కట్టుకో, ఒకటి ఉంచుకో. గట్టిన ఎవరిదైనా మీ
మళ్ళీ పోతా అది ఏడి పోను కట్టగానే కప్తే కప్పుతో ఏమో అంతగా తప్పదు నేను కట్టుకొని కట్టుకొని
మంచిగా ఉన్నాయి కానీ ఇన్ని రోజులు ఎందుకు ఇట్లా పెట్టినావు? ఎప్పుడైనా కట్టుకున్నావా?
మరి కొంటాను, మరి కొండ పోలేదు. నేనేం చేయాలి?
అదే ఆమెనే అంటున్నా. బరువు చీరలు కూడా లేవు అప్పట్లో కొన్నా కానీ
చీరలు అల్కా ఉన్నాయి, ముద్దు ఉన్నాయి.
40 ఏళ్ళ చీరలు.
నేను అప్పుడు ఇప్పుడు నేనే గీ చీర కట్టినా కానీ ఆ చీర కట్టలేదు.
అదే
చీరకేమైందిరా? అది నా చీర కట్టుకున్నాను, కట్టుకోలేదు. ఇప్పుడు నేను కట్టలేదు.
మంచిగా ఉన్నాయి ఈ చీరలకు. ఏమైంది?
బాగున్నదా బిడ్డ చీర? మెత్తగా మళ్ళీ గింత తెలివై పిండినా పిండినే తెలివలే.
అప్పుడు
మన ఇంటికాడ పిండేసిండ్రు దీన్ని. అన్న పెండి అప్పుడు పిండేసిండ్రు.
గ్యారంటీ చీరలే.
పిండి కట్టుకుని ఇదే రోజు కట్టుకోమంటే.
ఒక జాకెట్ కుట్టించుకుంటే 2 చీరలకు వస్తాయి. చీర కట్టుకోమన్నది, బ్లౌజ్ మీద అట్లా కట్టుకొని అమ్మమ్మతో అయితే ఫోటో దిగినాం. ఇంకా చిన్నప్పుడు మేము కూడా ఇలా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే బామ్మర్దులు అందరూ మాతోటే ఉండేవాళ్ళు. ఇంక ముగ్గురు ఐదుగురు బామ్మర్దులు మాతోటే ఉండేది. మా ఉదయ్ అయితే మమ్మల్ని వదిలేసిపోయిండండి.
లోపల లోపల.
ఇంకా మేము పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాం. పెద్ద మామయ్య కొడుకు. మా లైఫ్లో అసలు తీరని లోటు అసలు మా ఉదయ్ అయితే. ఇంకా నాకంటే 6 మంత్స్ అయితే చిన్నగా ఉంటుండే అబ్బాయి.
అవే రాళ్ళంటారు, మంచి రాళ్ళు.
మ్యారేజ్కి వచ్చిండు, ఇల్లు కట్టుకున్నాడు. అసలు చాలా తను ఎలా అనుకున్నాడో తన డ్రీమ్ అయితే సక్సెస్ అయింది. అసలు ఇల్లు కట్టుకొని ఇంకా పెళ్లి చేసుకుందామని అయితే అనుకున్నాడు. కానీ ఇక చివరికి ఆ దేవుడు అయితే మమ్మల్ని కలకరించలేదు. దీపావళి రోజు లైట్స్ వేస్తుంటే కరెంట్ షాక్ ఇచ్చి అయితే చనిపోయాడు మా ఉదయ్ అయితే. మేము బతకలేమో అది మర్చిపోయాము. ఇంకా ఫైనల్గా అయితే మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా వర్షము గాలి ఇవన్నీ తర్వాత మేమైతే రిటర్న్ అయ్యాము.
రావు తీసుకుని పోతాను.
మా పిల్లలు కొంచెం నడుస్తాం కాలు వస్తున్నాయి అంటే ఆపినాము. వాళ్ళని వదిలేసి మా ఆయన ముందుకు వచ్చాడనమాట.
ఆగా.
మా పిల్లల కోపంతో ఎలా వస్తుందో చూడండి. మా బాబుకి అసలు వీడియో తీయడం ఇష్టం ఉండదు. సో ఇంకా ఫైటింగ్ చేస్తుండ నాతో వచ్చి. మాకు బయట లైవ్లో అయితే సన్ బాగా కనిపిస్తుంది, ఇంకా వీడియోలో తీస్తే ఇలా వచ్చింది నాకైతే. కొంచెం కూల్గా ఉంది వెదరు. ఈ టైంలో మనం ఇలా సన్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మధ్యాహ్నం టైంలో ఎండ ఉన్నప్పుడు చూస్తేనైతే చాలా ఇరిటేషన్ అయితే వస్తుంది.
నేను ఇప్పుడు వెనకాల కూర్చున్నాను మా మమ్మీ మీద. ఇప్పుడు మా అన్నయ్య
ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాంచి రావాలంటే అసలు అడుగు పడట్లేదు. మా ఆయన అయితే ఉంటావా ఉండు ఇక్కడే అని చెప్పి అన్నాను. కానీ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోలేదు, అయిపోతే ఉండేదాన్ని ఒక టూ డేస్ అట్లా. ఇంకా ఏం చేస్తాం, పిల్లలు స్కూల్ ఉంది కదా, తప్పదు.
అమ్మమ్మ అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఏడ్చింది. అంటే ఇంకా కొద్దిసేపు ఉండొచ్చు కదా, ఇంకా వెళ్ళేటప్పుడు నేను చెప్పలేదు. పెద్ద మామ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మేము డైరెక్ట్ వచ్చేసినాము, మళ్ళీ రిటర్న్ వెళ్ళలేదు అనమాట. సో ఇంకా బాధపడింది, ఇంకా ఎందుకు చెప్పకుండా వెళ్ళినావు, చెప్పొచ్చు కదా అని చెప్పి అయితే బాధపడింది. సో ఫైనల్గా అయితే ఇలా జరిగింది మా జర్నీ.